పెద్ద బండ్లు ఏముంది? స్టార్టింగ్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 17th April 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి Maruti Vitara Brezza VDI optional, 2016 August manufacturing, August registration, first owner. బండ్లే మైనస్ అంటే బానెట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, చుట్టూ పెయింట్ అయింది, బండి చుట్టూ పెయింట్ అయింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, బంపర్లు రీప్లేస్ అయినాయి. 87,500 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. రెండు ఎయిర్ బ్యాగ్లు, ABS brake, four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, Bluetooth connection, music system, running నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బండి చుట్టూ పెయింట్ అయింది, silver colour. 1248 CC diesel engine, లీటర్కు 18-19 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. 2016 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 8వ నెల రిజిస్ట్రేషన్, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Maruti Vitara Brezza VDI optional, front position original. ఈ బానట్ వర్క్ జరిగింది సార్, ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసి ఇదిగో చూసుకోరు ఏర్పడకుండా. Right side apron original, ABS brake ఉంది, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, గేర్ బాక్స్ సిల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని కంపెనీ ఉన్నాయి, అడ్డపట్టితో సహా జెన్యున్ ఉంది. బానట్ మాత్రం పెయింట్ అయింది, బండి చుట్టూ పెయింట్ అయింది సార్. బానట్ అయింది, బానట్ ఒక్కటే కాదు, చుట్టూ పెయింట్ అయింది, ఏర్పడదు మీకు. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, టైర్లు మాత్రం 60-70% ఉన్నాయి. ఒక 87,151 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి four power windows, power steering, mirror adjustment buttons ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Normal AC, Bluetooth connection, music system, interior నీట్గా ఉంది. 2016 manufacturing, 16 registration, silver colour Maruti Vitara Brezza. Customer ధర 5,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ లేదు సార్, లోన్ రాదు. మీరు ఒక లోన్ కావాలంటే మన దగ్గర మొత్తం పైసలు ఇచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. ఈజీగా 4-5 లక్షల లోన్ వస్తుంది ఈ బండికి. రిజిస్ట్రేషన్కు లక్ష దాకా ఖర్చు వస్తుంది. 590, బార్గెనింగ్ ఉంది sir. Maruti Vitara Brezza VDI optional ఇది. ఇందులో ఎల్డిఐ ఉంటుంది, ఎల్డిఐ ఆప్షనల్ ఉంటుంది, వీడిఐ ఉంటుంది, వీడిఐ ఆప్షనల్ ఉంటుంది, జెడ్డిఐ ఉంటుంది, జెడ్డిఐ ప్లస్ ఉంటుంది. ఈ బండి వీడిఐ, వీడిఐ ఆప్షనల్. వీడిఐకి దీనికి తేడా ఏంటంటే దానికి ఏబిఎస్ రాదు, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. దీనికి ఏబిఎస్ వచ్చి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సిల్వర్ కలర్, బండి చుట్టూ పెయింట్ అయింది, ఒక గ్లాస్ రిప్లేస్ అయింది. కస్టమర్ ధర 590 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. 2016లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 16లోనే రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈరోజు ఒక ఐదు బండ్లు బయలుదేరుతున్నాయి సార్. వీలైతే నేను కూడా వస్తా, లేకపోతే బండ్లను పంపించి ఉంటా. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో పిల్లలు ఆ బండ్లు ఇడిచిపెట్టి వచ్చేస్తారు. మళ్ళీ నేను రిటర్న్ వచ్చే అవకాశం ఉంటే వస్తా, లేకపోతే లేదు. ఇక ఇప్పుడైతే ప్రెజెంట్ ఢిల్లీలో ఉన్నా సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.